చరిత్రలోనే పెద్ద ఎత్తున జరగబోయే ఇరవై ఏడు నాడు జరగబోయే బీఆర్ఎస్ మహాసభను విజయవంతం కోసం ఇక్కడ ఏర్పాట్లు మొత్తం పూర్తిగా వచ్చినాయి.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టే ఈ సమయంలో కేసీఆర్ గారి కృషి పట్టుదలతో తెలంగాణ ఏర్పడి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
మరి ఈ ఇరవై సంవత్సరాల రజతోత్సవ సభకు ప్రజలు తండోపతండాలుగా వచ్చడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు.
కేసీఆర్ అంటే కాదు పేరు, కేసీఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిలా పుట్టిన పోరు.
ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి పాలనలో పది నెలలే ఈ తెలంగాణ మన ధనిక తెలంగాణను భ్రష్టు పట్టించి విధ్వంసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. ముఖ్యంగా ఈనాడు సమ్మక్క సారక్క జాతరకు ఏ విధంగా పోతామో ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి నుండే ఉత్సాహంగా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇరవై ఏడు తారీఖు నాడు ఎప్పుడు వస్తుంది మన కేసీఆర్ గారి మన వా మాట ఏం చెప్తాడు, ఏ విధంగా దిశానిర్దేశం చేస్తాడు అనే ఆలోచనతో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే పండుగ వాతావరణం ఉన్నది.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
మరి కొన్ని గ్రామాలు అయితే ఇప్పటికే బండ్లు, ఒక ఎడ్ల బండ్లు, మనము పాతకాలంలో ఏదైనా జాతర పోవాలంటే ఎడ్ల బండ్ల మీద మనం జాతర పోయేది. ఆ విధంగా ఇప్పటికే సూర్యాపేటలో కానీ నల్గొండలో కానీ ఇప్పటికే జాతర ఒక ఎడ్ల బండ్లతోని మన సభకు రావడానికి మొదలైనలు.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
వాళ్ళు అనేక రకాలుగా ఒక ఎడ్ల బండ్లే కాకుండా సైకిల్ యాత్ర, పాదయాత్ర, మరి ఆటోలు, ట్రాక్టర్సు, బస్సులు, డీసీఎంలు ఇవి అందుబాటులో ఉంటే వాటి ద్వారా వచ్చడానికి వాళ్ళ వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళు ముందుకు, ముఖ్యంగా మనకు మహిళలు ముందుకు వస్తున్నారు.
కేసీఆర్ అంటే కాదు పేరు, కేసీఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిలా పుట్టిన పోరు.
ఎందుకంటే కేసీఆర్ గారి వినాల మాట, కేసీఆర్ ఏం చెప్తాడు, ఏ విధంగా మనం మనకి భవిష్యత్తులో ఏమి ఇవ్వబోతుండు, మరి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడాలంటే మనందరూ ఈ సభను సక్సెస్ చేయవలసిందా నేను విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ సభ కోసం మీరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. సభకు వచ్చిన తర్వాత దాదాపు మనకు పన్నెండు వందల ఎకరాల్లో మనకు పార్కింగ్ సౌకర్యం కలదు. మనం ఎండకు ఇబ్బంది పడకుండా పది లక్షల ప్యాకెట్లు మనకు చల్ల ప్యాకెట్లు కానీ మజ్జిగ కానీ మరి వాటర్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
మరి మీకు ఏమన్నా ఎండ పరంగా అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఇక్కడ తాత్కాలిక మనకు వైద్య సిబ్బంది కానీ అంబులెన్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మహిళల కోసం కూడా టాయిలెట్స్ కానీ ఇతర సౌకర్యాలు ఏర్పాటు జరిగింది.
గమ్యాన్ని ముద్దాడ గండాల గుండాలు దాటిన వీరుడమ్మో, కొండంత బలగాన్ని ముందుండి నడిపిన ఉద్యమ గుండెకు దండాలమ్మో, ఉద్యమ గుండెకు దండాలమ్మో.
ముఖ్యంగా ఇక్కడ సంతోషం ఎంత సంతోషం ఉన్నదంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే అందరు చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది కేసీఆర్ ఎప్పుడు మాట వింటారని ఆలోచనతో చాలామంది ఉత్సాహంగా మనం ముందు రావడానికి ఈ సభ సక్సెస్ చేయడానికి ముందుకు వస్తున్నారు.
కేసీఆర్ అంటే కాదు పేరు, కేసీఆర్ అంటే కాదు పేరు, తెలంగాణ మట్టిల పుట్టిన పోరు.
తెలంగాణ ప్రాంత ప్రజలు తెలంగాణ ప్రాంతంలో కాకుండా ఇతర రాష్ట్రాల నుండి ఇతర దేశాలకి వెళ్ళి కూడా ఈ సభకు వచ్చడానికి ఇప్పటికే వాళ్ళు సమాయత్తం అవుతున్నారు. ముఖ్యంగా మనకు ఎర్లీగా వస్తే ఇక్కడ నాలుగు దారులు ఉన్నాయి. ఒకటి సిద్దిపేట హైవే, ఒకటి కరీంనగర్ హైవే, ఒకటి వరంగల్ హైవే, ఒకటి ఇటు దామర్ రూట్ ఉన్నది. సిద్దిపేట నుండి వచ్చే హైవేకు పార్కింగ్ ప్లేస్లు మనకు సిద్దిపేట జిల్లా ప్లస్ నిజామాబాద్ జిల్లా, ఇతర జిల్లాల నుండి సిద్దిపేట పార్కింగ్ ఉంటుంది. మరి కరీంనగర్కి వచ్చే పార్కింగ్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కూడా అక్కడికి వచ్చే నిజామాబాద్ కొంత భాగం మనకు కరీంనగర్ పార్కింగ్ ఉంటుంది. వరంగల్కి వచ్చే ఆ, వరంగల్ పార్కింగ్కి వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఆదిలాబాదు, మా సారీ హైదరాబాదు, మహబూబ్నగరు, ఇతర జిల్లాలకు పార్కింగ్ ఉంటుంది. మరి ఈ పార్కింగ్ సౌకర్యం కోసం అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడడానికి ఇక్కడ నిర్వాహకులు, ఇక్కడ ఉన్న మా కార్యకర్తలు కానీ, ఇతర నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు గత ఇరవై రోజుల కంచె కృషి చేస్తున్నారు. మరి ఈ కృషి ఫలితంగానే ఈరోజు ఇన్ని ఏర్పాట్లు జరిగినాయి. దాదాపు తొంభై శాతం ఏర్పాట్లు జరిగినాయి. పార్కింగ్ ప్లేస్లో కూడా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. లైటింగ్ కానీ పార్కింగ్ ప్లేస్లో కూడా లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. మనకు అక్కడ సిబ్బంది కూడా ఏర్పాటు చేస్తున్నాం, వాలంటీర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎర్లీగా వచ్చి మీ పార్కింగ్ మీ ప్లేస్ చూసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం.